రీసెంట్గా ఒక వ్యక్తి కూడా కామెంట్ పెట్టాడు. ఏమని కామెంట్ పెట్టాడంటే, ఆ వివాహం అన్ని విషయంలో ఘనమైందని వాక్యం చెప్తుంది కదా అన్నాడు. ఎక్కడ చెప్తుంది వాక్యం? వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అని వాక్యం చెప్తుందా? హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో ఏముంటుందంటే, వివాహము అన్ని విషయముల్లో ఘనమైనది గాను పాన్పు నిష్కల్మషముగాను ఉండవలెను. ఉన్నది కాదు, ఉండవలెను. ఉన్నది అంటానికి ఉండవలెను అంటానికి బోల్డంత తేడా ఉంది. ప్రతి పనికి మాలినోడు పెళ్లి చేసుకుంటే దాన్ని ఘనమైందని దేవుడు చెప్పడు. ఘనంగా ఉంటేనే అది ఘనమైంది. ఘనంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆచారాలు ఉండకూడదు, అన్యులకు సంబంధించినటువంటి విధానాలు ఉండకూడదు. పెళ్లి చేసుకునేటటువంటి ఇద్దరు కూడా పవిత్రంగా జీవించిన వాళ్ళై ఉండాలి. అంటే అంతకు మునుపు లవ్వులు కొవ్వులు ఏం ఉండకూడదు. వాళ్ళు పవిత్రంగా జీవించిన వాళ్ళే, దేవునికి లోబడిన వాళ్ళై ఉండాలి. ఇద్దరు రక్షణ పొందిన వాళ్ళే, యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళై ఉండాలి.